సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి వాతావరణ సమాచారంలో భారీగా మార్పులు అయితే వచ్చినాయి. సో అల్పపీడనం అయితే కొనసాగుతుందన్నమాట. అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతూ ఉంది. సో రాయలసీమలో అదేవిధంగా కోస్తా ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో అందరూ కూడా గమనించాలి. సో మంగళవారం మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వాతావరణం అయితే మార్పు అయితే వచ్చింది. అల్పపీడన ప్రభావంతో కొన్ని ప్రాంతాల వర్షాలు అయితే కురవబోతున్నాయని చెప్పేసి భారత వాతావరణ శాఖ అయితే ఇప్పుడే ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. అయితే మంచు చాలా ప్రాంతాల్లో మంచు కురవడం అయితే తగ్గింది, కానీ చలిగాలు అయితే పెరిగినాయి. మంచు అయితే కొన్ని ప్రాంతాల్లో తగ్గిందనమాట. సాధారణ ప్రాంతాల్లోని ఒక ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రమే మంచు అయితే కురుస్తూ ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.